Hi guys, ఇది Hema, welcome to our channel R R P T V. So ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటి అంటే, చ- అందరు చూస్తున్నారు, న్యూస్ ఓపెన్ చేస్తే Chaitanya college to Narayana college students అసలు ఎందుకు చనిపోతున్నారు, కారణం ఏంటో పబ్లిక్ ని అడిగి తెలుసుకుందాం రండి. హాయ్ అండి.
హాయ్ అమ్మా.
సో మనం అందరం చూస్తున్నాం, న్యూస్ ఓపెన్ చేస్తే Sri Chaitanya college to Narayana college students అసలు ఎందుకు సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు?
ఫస్ట్ ఈ నారాయణ చైతన్య కాలేజీ గురించి చెప్పాలంటే ధనార్జన తప్పనిచ్చి వాళ్ళు విద్యార్థుల బాగోగుల్ని కానీ విద్యార్థుల మైండ్ సెట్ను సెట్ చేయాలని కానీ వాళ్ళు ఎలాంటి ప్రత్యేక శ్రద్ధ తీసుకోవట్లేదు. వాళ్ళు ఒక పేపర్ వర్క్ ఇస్తున్నారు, మెటీరియల్ని తయారు చేసి బట్టి కొట్టిస్తున్నారు. సమ్ మెటీరియల్ని మీరు పూర్తిగా అవగాహన చేసుకోమని వాళ్ళు హోంవర్క్ పెంచుతున్నారు. వాళ్ళకు రెస్ట్ లేకుండా రెస్ట్ టైంలో హోంవర్క్ ఎక్కువ చేస్తున్నారు. సబ్జెక్ట్ చెప్పేది తక్కువ. వాళ్ళు వాళ్ళు సొంతంగా కష్టపడి చ- చదవండి అని చెప్పి వాళ్ళని ప్రెషర్ చేస్తూ మైండ్ సెట్ని డ్యామేజ్ చేస్తున్నారు. అందువలన వాళ్ళు మెంటల్లీ డిస్టర్బ్ అయ్యి వాళ్ళు హై బీపీలోకి వెళ్ళిపోతున్నారు, హై టెన్షన్లోకి వెళ్ళిపోతున్నారు. ఆ, ఏమంటారో లెక్చరర్స్ రేపు పొద్దున ఏమంటారో, నాకు మార్క్ లేకపోతే ర్యాంక్ రాకపోతే అనే భావంతో వాళ్ళు మెంటల్లీ చాలా ఇబ్బంది అవుతూ తల్లిదండ్రులకు చెప్పలేక, అక్కడున్న పొజిషన్స్ వాళ్ళు మేనేజ్ చేసుకోలేక, బాడీ వాళ్ళకున్న నాలెడ్జ్కి వాళ్ళున్న ఏజ్కు ఈ ప్రెషర్ తట్టుకోలేక కొంతమంది సున్నిత మనస్కులు ఏమంటారంటే వాళ్ళు వెంటనే ఇలాంటి డిసిషన్కి వెళ్తున్నారు, ఏది సూసైడ్ చేసుకోవడం. కాబట్టి ఫస్ట్ వాళ్ళని మెంటల్లీ బలోపేతం చేయాల స్టూడెంట్స్ని. అది చేయకుండా ప్రెషర్ మాత్రమే ఇస్తున్నారు. అది కొంచెం కంట్రోల్ చేయాల్సిన ఖచ్చితమైన బాధ్యత కాలేజీ యాజమాన్యాలు తీసుకోవాలి. ప్రత్యేకంగా నారాయణ ఈ చైతన్య స్కూల్లో వాళ్ళు ర్యాంకులకి ఇచ్చే ప్రిఫరెన్స్ విద్యార్థులకు ఎలాంటి మానసిక వికాసం కానీ, మానసిక బలం కానీ, మానసికంగా వాళ్ళు ఎదుగుదలను కానీ అసలు పట్టించుకోవట్లేదు. దానివల్ల వాళ్ళు చాలా ఇబ్బందులు పడుతున్నారు.
కానీ ఒక్కసారి సార్, ఒకరు చనిపోగానే లెక్చరర్స్ కి అర్థం కావాలి కదా, సో ఇట్లా ప్రెషర్ వల్ల చనిపోతున్నారు అని. ఒకటి రెండు కాదు, weekly once close case close కాముందుకి ఇంకొక స్టూడెంట్ చనిపోతున్నారు. అంతమైన ఘోరమైన పరిస్థితికి ఎందుకు తీసుకొస్తున్నారు లెక్చరర్స్ అసలు?
ఈ సందర్భంలో అసలు ఈ సిచ్యువేషన్స్ వచ్చిన తర్వాత విద్యాశాఖ వాళ్ళు, విద్యా అధికారులు, గవర్నమెంట్ ముందు ఎందుకు జరుగుతుంది, ఆ ప్ర- ప్రత్యేకంగా వీళ్ళ విద్యా సంస్థలని ఈ డిసిషన్స్ ఎందుకు జరుగుతున్నాయి, ఈ ప్రాబ్లమ్స్ ఎందుకు జరుగుతున్నాయి అనేది ఫస్ట్ గవర్నమెంట్ కూడా యాక్షన్ తీసుకోవాలి. ఆ యాక్షన్ తీసుకోలేదు కాబట్టి వాళ్ళు వాటిని కంటిన్యూస్ గా అదే ప్రాసెస్ లో వెళ్తున్నారు కానీ వాళ్ళలో మార్పు రావట్లేదు. వాళ్ళ మార్పు రావాలంటే గవర్నమెంట్ కోసం ప్రాబ్లమ్స్ వెంటనే అక్కడ పోయి వెరిఫికేషన్ చేసి దానికి కావాల్సిన చర్యలు తీసుకోవాలి. అది తీసుకోవట్లేదు అంటే వాళ్ళు బాగా డబ్బున్న వాళ్ళు, విద్యా కార్పొరేట్ కంపెనీలు వాళ్ళు ఏదైనా నడిపిస్తాము నడిస్తున్నది అనే ఆ భావనలో ఉన్నారు. కాబట్టి అలాంటి సిచ్యువేషన్ మళ్ళా పునరావృతం అవుతున్నాయి. దాన్ని అరికట్టాలంటే గవర్నమెంట్ కూడా తగిన చర్యలు తీసుకోవాల్సిన బాధ్యత కంపల్సరీ తీసుకోవాలా.
యాక్షన్ తీసుకోవాలి కన్ఫర్మ్ గా. గవర్నమెంట్ కూడా అసలు ఎందుకు ఇంత నెగ్లెన్సీ చేస్తుంది? స్టూడెంట్స్ అంటే వాళ్ళకి వాల్యూ లేకనా? పేరెంట్స్ ఏమో నమ్మి శ్రీ చైతన్య కాలేజ్ లక్ష లక్షలు పోసి మరి చదివిపిస్తున్నారు. మరి వాళ్ళు వాళ్ళు పైసలు పెట్టి వాళ్ళ కొడుకుని వాళ్ళ బిడ్డని వాళ్ళే చంపుకున్నట్లు అవుతుంది ఇప్పుడు.
అసలు ఈ శ్రీ చైతన్య మన ప్లస్ నారాయణ గురించి చెప్పడము అసలు గవర్నమెంట్ వాళ్ళు కూడా ఎవరు ఏమి యాక్షన్ తీసుకోరండి. అదే వేరే ఏదైనా జూనియర్ కాలేజీలు కానీ వేరే విద్యా సంస్థలు కానీ ఒక లో బడ్జెట్ పర్సన్స్ పెట్టుకున్న విద్యా సంస్థలు అలాంటివి జరిగితే వెంటనే పోయి యాక్షన్ తీసుకుంటారు, వెంటనే పోయి క్లోజ్ చేస్తారు, వెంటనే పోయి వాళ్ళను డ్యామేజ్ చేస్తారు. వీళ్ళను డ్యామేజ్ చేసేంత శక్తి గవర్నమెంట్ కూడా శాసిస్తున్నారు వాళ్ళు. గవర్నమెంట్ లో కూడా వీళ్ళ వ్యక్తులు ఉంటారు. కాబట్టి అలాంటి డిస్కస్ చేయడం కన్నా గవర్నమెంట్ మౌలిక వసతులు ఉన్నాయా లేదా చెక్ చేసి వాళ్ళను మనోవికాసానికి కావాల్సిన చర్యలు ఏ విధంగా తీసుకుంటే బెటర్ గా ఉంటది, వాళ్ళు ఏ విధంగా మెంటల్లీ స్ట్రాంగ్ అవుతారనే దాని మీద ఫోకస్ పెట్టి వాళ్ళకు కొద్దిగా ట్రైనింగ్ సెషన్స్ ఇచ్చే బాగుంటది అనేది నా ఆలోచన. వాళ్ళకు ఒక యోగా క్లాస్ లో లేకపోతే దానికోసం కొంచెం
త్రీ అవర్స్ యోగా కాదు అసలు, ఫస్ట్ ఆఫ్ ఆల్ త్రీ hours కంటే ఎక్కువ స్లీప్ లేదు, పడుకోనికి లేదంట. టైం త్రీ అవర్స్ అంట, ఎగ్జాక్ట్లీ త్రీ అవర్స్ పడుకుంటే మళ్ళీ లేపుతున్నారంట. ఒక మనిషికి ఎయిట్ అవర్స్ నిద్ర కావాలి కదా, త్రీ అవర్స్ ఏం సరిపోతుంది వాళ్ళకి డైలీ?
మనం ఈ విధంగా డిస్కస్ చేసినప్పుడు మేము ఆల్రెడీ సిక్స్ అవర్స్ నుంచి ఎయిట్ అవర్స్ ఇస్తున్నాం అంటారు వాళ్ళు. పర్యవేక్షణ కావాలా, గవర్నమెంట్ యొక్క తనిఖీలు కావాలా,
సూసైడ్ లెటర్ లో క్లారిటీగా రాసి మరి చనిపోతున్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ ఏంటో.
కరెక్టే. దాని మీద పూర్తిగా ఎవరు యాక్షన్ తీసుకోవట్లేదు కాబట్టి అది పునరావృతం అవుతున్నాయి. దాని మీద వెంటనే స్పందించి ఉంటే, దాని మీద ఎంక్వైరీ స్ట్రాంగ్ గా చేసి ఉంటే, విద్యా సంస్థల్లో కొంచెం పేరెంట్స్ తో అందరినీ పిలిపించి మీటింగ్లు పెట్టి వాళ్ళను చైతన్యవంతులు చేసి ఉంటే నెక్స్ట్ ఈ ప్రాబ్లం లేకుండా అయ్యేదానికి ఒక సోర్స్ ఉండేది. దాని మీద తగు జాగ్రత్తలు తీసుకోవట్లేదు. ఏదో న్యూస్ వస్తుంది ఈ రోజు, రేపటికి పాతది అయిపోతుంది, మళ్ళీ కొత్త న్యూస్ వస్తుంది, మళ్ళీ పాతది అయిపోతుంది అనే భావనలోనే ఉన్నారు. కానీ ఈ ఈ పరంపర ఎక్కడ ఆగాల, ఎలా ఆపాలి అనే దాని మీద ఎవరు దృష్టి పెట్టట్లేదు. అందుకని ఏం చేయాలంటే పేరెంట్స్ కూడా ఆ కాలేజీకి సంబంధించిన పేరెంట్స్ అందరూ సొసైటీగా ఏర్పడి వెంటనే కాలేజీ దగ్గరకు వచ్చి దాని మీద పర్యవేక్షణ చేయాలా. తల్లిదండ్రులు కూడా కొంచెం మార్పు చేసుకోవాలి. మార్కులు ర్యాంకుల మీదే కాకుండా నా పిల్లలు ఎలా ఉన్నారు, వాళ్ళు మనోవికాసానికి డిస్టర్బ్ ఉందా బాగుందా లేదా అనేది, వాళ్ళు ఎలా ఉంటారు అనేది కొంచెం క్లారిటీగా వెళ్ళి వాళ్ళని అడిగి తెలుసుకోవాలి. పిల్లల్ని కూడా కొంచెం ప్రేమతో పలకరించి అసలు సందర్భం ఏంటి, అక్కడ ఏమేమి జరుగుతున్నాయి, ఎలా ఉన్నాయి అనేది కొంచెం పర్యవేక్షణ చేయాలి. అలాంటి లోటుపాటును కూడా మళ్ళీ వాళ్ళతో మేనేజ్మెంట్తో డిస్కస్ చేసి అలాంటి ప్రాబ్లమ్స్ సాల్వ్ చేసుకునేదానికి ప్రయత్నం చేయాలి. కానీ మేనేజ్మెంట్ చెప్పిన దాన్ని యాక్సెప్ట్ చేసి పిల్లలు చెప్పిన దాన్ని యాక్సెప్ట్ చేయకుండా ప్రెషర్ చేసి నాకు అన్ని తెలియదు, నువ్వు మార్కు రావాలా, ఫస్ట్ ర్యాంక్ రావాలా, సెకండ్ ర్యాంక్ రావాలా, థర్డ్ ర్యాంక్ రావాలని తల్లిదండ్రులుగా ప్రెషర్ చేస్తున్నారు. అవన్నీ తగ్గితే గానీ వాళ్ళు పిల్లల భవిష్యత్తు బాగుపడదు. దీనికోసము అటు గవర్నమెంట్ కానివ్వండి, అటు పేరెంట్స్ కానివ్వండి, అటు యాజమాన్యం కానివ్వండి, ఈ మూడు వ్యవస్థలు గిన మాట్లాడి కొంచెం దాన్ని నివారించడానికి ప్రయత్నం చేయకపోతే ఇది మళ్ళా పునరావృతం అవుతూనే ఉంటుందండి. దీంట్లో సందేహం లేదు. ఎందుకంటే చైతన్య నారాయణ అనేది ఒక బుక్లెట్, బుక్ను తయారు చేసి ఇంపార్టెంట్ క్వశ్చన్స్, విఐపి క్వశ్చన్స్ తయారు చేసి బట్టి కొట్టించి ప్రెషర్ చేసి వాళ్ళను విద్యావంతులుగా చేస్తున్నారే కానీ వాళ్ళు నార్మల్గా విద్యావంతులు కావట్లేదు. నార్మల్గా వాళ్ళు క్లాస్ పర్సన్స్ కావట్లేదు. అక్కడ వాళ్ళు ఆ పరిశ్రమలో ఉన్నప్పుడు మా ర్యాంకులు వస్తాయి కానీ మళ్ళీ నెక్స్ట్ ఎక్కడైనా కాంపిటీషన్కి వెళ్తే, ఇండివిజువల్గా వెళ్తే వాళ్ళు దాంట్లో నెగ్గుకు రా వచ్చే పరిస్థితి అయితే లేదు. ఓన్లీ ఎంసెట్ లో ర్యాంక్ వచ్చిందా, ఇంజనీరింగ్ లో ర్యాంక్ వచ్చిందా, దాంట్లో ర్యాంక్ వచ్చిందా వరకే చూస్తున్నారు. మార్క్ షీట్ లో మార్కులు వచ్చినా లేదా అని చూస్తున్నారు అంతేకాని ఈ ఈ స్టూడెంట్ ఇంటర్నేషనల్ ఎక్కడన్నా వేరే సబ్జెక్టులకు వెళ్తే జీరో అవుతున్నాడు. కారణం ఏంటి అనేది కొంచెం అబ్జర్వ్ చేయాల్సిన పరిస్థితులు అవి.
Thanks sir.
Right అమ్మా.
సో చూసారు కదా, పబ్లిక్ మాటల్లో అయితే వాళ్ళు ఎంత ఎమోషనల్ అవుతున్నారంటే అసలు చాలా ఘోరమైన సిచ్యువేషన్స్ ఇవి. ఒకటి రెండు కాదు, వీక్లీ వన్స్ ఒక్కరైనా చనిపోతున్నారు. అంతగానం కాలేజీలో ఏమైతుందైతే మనకు తెలియదు. నేను చెప్పాలనుకున్నది ఏంటి అంటే పేరెంట్స్ కూడా వాళ్ళని ఎక్కువ ఫోర్స్ చేయకండి చదువు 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 అని. వాళ్ళు మీకు ఏం చెప్పలేక మా మమ్మీ వాళ్ళు ఎన్ని పైసలు పెడుతున్నారు అని వాళ్ళు ఏం చే వాళ్ళకి చెప్పలేక మీకు చెప్పలేక సూసైడ్ చేసుకొని చనిపోతున్నారు. సో ఏమంటున్నారంటే వాళ్ళు అక్కడికి వెళ్ళాక తింటున్నారా తింటలేరా, వాళ్ళ బాధ ఏంటో కూడా తెలుసుకోండి. ఇలాంటి వీడియోస్ మీకు కావాలి అంటే మా ఆర్ఆర్పీ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.